అందరికీ నమస్కారం అండి. మన Sreedevi Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు సింహరాశి కన్యారాశి వారి రెమెడీలు పూర్తిగా తెలుసుకుందామండి. వారికి వారి రాశికి ఏ ఏ రెమెడీలు సరిపోతాయో అనేది మీరు చూసుకొని వాటిని పాటించండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సింహరాశి వారి రెమెడీలు. సింహరాశి వారు సొంత ఇంట్లో కిచెన్ నిర్మాణం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలండి. వీరి గృహంలో దక్షిణ ఆగ్నేయంలో స్టవ్ వెలగాలి, లేకుంటే ఇంటి యజమాని భార్యకు హృద్రోగం రాగలదు. అలాగే ఈ రాశి వారికి చంద్రునికి సంబంధించిన వస్తువులు ఇంట్లో నిల్వ ఉంచుకోకూడదండి, మంచిది కాదు వీరికి. అలాగే ఈ రాశివారు చేసిన బాసలు తప్పకుండా నిలబెట్టుకోవాల్సిందేనండి, లేకపోతే మేలు కన్నా వీరికి కీడే ఎక్కువగా జరుగుతుంది. ఈ రాశివారు గోధుమ రొట్టెలు బాగా తినాలి, గోధుమలు ఎక్కువగా ఉపయోగించాలి, మంచిది వీరికి. అలాగే ఈ రాశివారు అగ్నితత్వానికి చెందినవారు కాబట్టి వీరి శరీరంలో వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎప్పుడూ కొబ్బరి నీరు ఎక్కువగా తాగుతూ ఉండాలి. ఈ సింహరాశి వారికి రక్తపోటు బాధ అనగా బీపీ కూడా నలభై ఐదు సంవత్సరాలలో వస్తుందండి, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వీరు ఎవరికీ భయపడకూడదు, ధైర్యంగా ఏ పనులైనా చేస్తారు వీళ్ళు, చేయాలి. ఈ రాశివారు ఏ పని చేసినా అందరికీ సమాన న్యాయం చేయాలండి, అప్పుడే వీరికి కలిసి వస్తుంది. అలాగే సింహరాశి వారు ఎప్పుడూ ఒక వ్యక్తికి మిగిలేలా అన్నం వండించి అది బీదవారికి పెట్టాలండి. వారి ఆశీస్సులు వీళ్ళకెప్పుడూ ఉంటాయి. గోధుమలు, మిరపకాయలు, బంగారంతో వ్యాపారం పనికిరాదు, వీరికి నష్టపోతారు. నలుపు, నీలం రంగులు ఈ రాశివారు వాడరాదు, మంచిది కాదు వీరికి, కలిసిరాదు. అలాగే సింహరాశి వారు గురు శాపం, గురు దోషం తగిలేలా ప్రవర్తించకూడదు, ప్రవర్తించరాదు, అనగా గురువులను అగౌరవపరచరాదు. ఈ సింహరాశి వారు ఇంద్రనీలం ధరించరాదు. వీరు భార్యతో తగవులు వీరికి పనికిరాదు, చాలా నష్టపోతారు. ఈ రాశివారు వీరి ఇంటికి తూర్పు దిశగా ఎరుపు రంగు పూల మొక్కలు పెంచుకోవాలి, మంచిది, వీరికి కలిసి వస్తుంది. ఇక కన్యారాశి వారి రెమెడీలు తెలుసుకుందాం. ఈ కన్యారాశి వారు పూజా స్థానాన్ని తరచుగా మార్చడం మంచిది కాదు, అనగా ఒక్కచోటనే దేవుళ్లను పెట్టి పూజ చేసుకోవడం మంచిది, మాటిమాటికి మారుస్తూ ఉండకూడదు. వీరు ఇంద్రనీల ధారణ, శని మంత్ర జపం చేసుకుంటే చాలా మంచిదండి, వీరికి మంచి చేస్తాయి. వీరి గృహానికి ఆగ్నేయ దిశలో అధిక బరువులు ఉంచరాదు. ఈ కన్యారాశివారు పగడం ధరించకూడదండి, మంచిది కాదు, వీరికి కలిసిరాదు.
ఈ రాశివారు ఇంట్లో అగ్నిని ఎక్కువగా ప్రజ్వలింప చేయకూడదు. అనగా ఎక్కువగా ఇంట్లో అగ్నిని మండిస్తూ అట్లా ఉండకూడదు. ఇరుగు పొరుగులతో తగాదాలు ఎక్కువగా వస్తాయి. వీరికి తెలుపు రంగు మంచిది, కలిసి వస్తుంది. కన్యారాశి వారు తల్లి స్వహస్తం నుంచి ప్రతి నెల ఎంతో కొంత బియ్యం వరుసగా ఏడు నెలలు తీసుకొని ఆ బియ్యాన్ని అన్నం వండుకొని తింటే మంచిదండి. వీరికి తల్లి ఆశీర్వాదంతో బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారిలో వారు ఇతర వర్ణాల వారైతే బ్రాహ్మణ స్త్రీని కానీ బ్రాహ్మణ పురుషుణ్ణి కానీ వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో కూడా పెళ్లి చేసుకోకూడదండి. ప్రేమ వివాహమైనా కూడా అది పనికిరాదండి, వీరికి కలిసి రాదు. ఈ రాశిలో ఉన్న ఇతర వర్ణాల వారు అలా చేసుకుంటే మహాపాతకం చుట్టుకుంటుంది వీరికి. ఈ రాశి వారికి వీరి గృహానికి నైరుతిలో పెద్ద పెద్ద ఆకులు గల చెట్లు వేయకూడదండి. ఉదాహరణకు పపాయ, ఆముదం చెట్లు ఇలాంటివి. అలాగే కన్యా రాశివారు భార్యాభర్తలు ఎప్పుడూ కలహించుకోకూడదండి. చిన్న చిన్న తగాదాలే చిలికి చిలికి గాలివాన్లాగా మారిపోయి విడిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా తగాదాలు రాకుండా చూసుకుంటే ఉత్తమం. ఈ రాశివారికి ఆరోగ్యానికి భంగం కలిగించే మత్తు పదార్థాలు వాడరాదు. అది గురుశాపానికి సూచకం. వాటికి దూరంగా ఉండటం చాలా ఉత్తమం. అలాగే కన్యా రాశివారికి ఆకుపచ్చ రంగు వస్తువులతో వ్యాపారం పనికిరాదండి. వీరు కన్యారాశివారు స్త్రీలను బాధించే పనులు చేయరాదు, మంచిది కాదు వీరికి. కన్యారాశివారు ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో వివాహం చేసుకుంటే జీవితంలో బాగా రాణిస్తారు. వీరికి మేనమామల ఆశీర్వాద బలం బాగా యోగిస్తుంది, మంచిది. ఇవండి సింహరాశి కన్యారాశి వారి రెమెడీలు. తప్పకుండా మీ రాశి ఏదో చూసుకొని మీరు ఈ రెమెడీలు పాటించండి. జాతకాలు లభిస్తే సరే, లేదా నామ నక్షత్ర రీత్యా ఎవరు ఏ రాశికి చెందుతారో చూసుకొని ఆయా రాశుల పరమైన రెమెడీలను ఆచరించడం ఉత్తమప్రదం. మళ్ళీ వచ్చే వీడియోలో మరికొన్ని రాశుల గురించి, రెమెడీల గురించి తెలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే. ఓం శ్రీమాత్రే నమః.